దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమ ఎంత విలువైనదంటే పరిశుద్ధుని యొక్క ప్రాణము. మనం అందరం కూడా లోకంలో మనుషుల్ని ప్రేమిస్తూ ఉంటాం. రకరకాల ప్రేమలు ఉంటాయి మన మధ్యలో. కానీ మన ప్రేమకు హద్దు ఉంది, కానీ దేవుని యొక్క ప్రేమకు హద్దు లేదు, అవధి లేదు, అంతము లేదు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడై ఉండి మరి పరలోక రాజ్యంలో మరి సింహాసనం మీద ఉండవలసినటువంటి ఆయన మనల్ని ప్రేమించి ఈ భూలోకానికి ఒక నరావతారిగా మానవ శరీర ఆకారంతో ఈ లోకానికి వచ్చి మనందరి నిమిత్తము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ప్రాణం పెట్టాడండి. ఆ ప్రాణం ఎలా పెట్టాడంటే పుట్టిన ప్రతి మనిషి చనిపోక తప్పదు. యేసుక్రీస్తు ప్రభు దేవుడై ఉండి మరి ఆయన ఎందుకు చనిపోయాడండి అని మీ అందరికీ అనుమానం రావచ్చు. యేసుక్రీస్తు ప్రభు దేవుడై ఉండి మరి మానవుడిగా ఎందుకు రావాల్సి వచ్చింది అంటే, యేసుక్రీస్తు ప్రభు దేవుడి లోకాన్ని చేసినప్పుడు తన పోలిక చొప్పున ప్రజల్ని నిర్మించాడు. నేల మట్టి చేత మానవుల్ని దేవుడు నిర్మించి వారి యొక్క నాసికా రంధ్రాల్లో దేవుని యొక్క ఊపిరిని ఊది మనుషుడు జీవాత్మ అయ్యేలాగా దేవుడు సృష్టించాడండి. ఎందుకంటే ఆయన సృష్టికర్త, ఆయనకు మరణము లేదు. మరి అలాగా సృష్టించినటువంటి మానవుడు దేవుడితో సహవాసం చేయాలని, దేవుడితో కలిసి ఉండాలని దేవుడు ఎంతగానో ఆశపడ్డాడు. కానీ మరి దేవుడు ఉన్న దగ్గరే మరి రకరకాలైనటువంటి పాపానికి కూడా చోటు ఉంటదండి, రకరకాలైనటువంటి సాతానులు కూడా చోటు ఉంటది. మరి ఆ సాతాను మనిషిని మోసపుచ్చి మనిషికి అనేక రకాలైనటువంటి తంత్రాలను ఏర్పాటు చేసి మనిషి దేవుడికి దూరం అయ్యేలాగా మన మధ్యలో మనకి పాపాన్ని అంటగట్టాడండి. దేవుని యొక్క మాట వినకుండా మన ఇష్టానుసారమైనటువంటి మార్గంలో నడవడమే మనం చేస్తున్నటువంటి పాపము. మనం అనుకోవచ్చు, నేను ఏ మనిషిని చంపలేదు, ఎవరిని మోసం చేయలేదు, దొంగతనాలు చేయలేదు, నాకే పాపము లేదు అనుకోవచ్చు. కానీ మానవుడు పుడుతూనే జన్మతః పాపంలో పుట్టామండి. ఎందుకంటే మన తల్లిదండ్రుల యొక్క పాపం మన మీద నిలిచి ఉంటది. పాపము యొక్క బీజము ప్రతి ఒక్క మానవుల్లో నిలిచి ఉంటది. బీజము అంటే విత్తనం అండి. మరి పొలంలో విత్తనం వేసినప్పుడు అది ఎదగటానికి ఎంతగానో మరి దేవుడు సహాయం చేస్తాడు. అదేవిధంగా మానవ హృదయాల్లో వచ్చినటువంటి పాపం అనే బీజము కూడా మరి పెరిగి పెరిగి దేవుడికి దూరం చేసింది. మరి ఆ దేవుడి దగ్గరికి మరలా మనం చేరాలి అంటే ఏ దేవుడైతే మనల్ని సృష్టించాడో, ఏ దేవుడైతే తనకు కావాలనుకుంటున్నాడో ఆ దేవుడే మన యొక్క శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చాడండి. రక్త మాంసములు కలిగినటువంటి శరీరంతో ఈ లోకానికి వచ్చి మనందరి నిమిత్తము నీవు చేసిన పాపము, నేను చేసిన పాపము ఆయన మీద వేసుకొని కలవరి సిలువలో ఆయన సిలువ వేయబడ్డాడు. సిలువ వేయబడి చనిపోయాడండి. మరి ఈ లోకంలో ఎంతో మంది చనిపోతూ ఉన్నాం, కానీ ఎవరు కూడా తిరిగి లేవము. కానీ యేసుక్రీస్తు ప్రభు దేవుడై ఉన్నాడు కాబట్టి ఆయనకు ప్రాణం పెట్టడానికి అధికారం ఉంది, తిరిగి లేవడానికి కూడా అధికారం ఉంది. మరి దేవుడు ప్రేమమూర్తి, దేవుడు జాలి గలవాడు, అట్ the same time దేవుడు రోషం కలిగినటువంటి దేవుడు, దేవుడు న్యాయవంతమైనటువంటి దేవుడు. దేవుడు పాపిని క్షమిస్తాడు కానీ మనిషిలో ఉన్నటువంటి పాపాలను క్షమించే దేవుడు కాదండి. కాబట్టి మనం పాపాలను విడిచిపెట్టి దేవుణ్ణి హత్తుకుంటేనే కానీ ఆయన్ని మన బిడ్డలుగా చేసుకోడండి. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, యేసుక్రీస్తు ప్రభు వారు కల్వరి శిలువలో మరణించి మరి సమాధి చేయబడి మరలా తిరిగి మూడవ దినాన పైకి లేచాడండి. ఆయన పైకి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళాడు. మరి ఆయన యొక్క మరి సువార్తను మనం అందరం తెలుసుకొని దేవుడికి దగ్గరగా ఆయన మాటలు వింటూ ఆయనలో కలిసి మనం జీవించినట్లయితే ఆయన మరలా తిరిగి రాబోతూ ఉన్నాడు. వచ్చినప్పుడు మనం అందరం కూడా పరలోక రాజ్యం వెళ్ళాలని, ఆయనతో నిత్య జీవంలో ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి మనం అందరూ నిజమైన దేవుడిని తెలుసుకుందాం. మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడి దగ్గరికి వద్దాం, ఆయన నమ్ముకుందాం, ఆయన మార్గాల్లో నడుద్దాం. తద్వారా దీవెన ఆశీర్వాదం మనం అందరం పొందాలండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.